అందరికీ నమస్కారం. నేను మీ Naren Ramanjula Reddy, Y S R C P in-charge, Kamalapuram. ఇప్పుడే కడప జిల్లా వేదికగా మహానాడు కార్యక్రమం బహిరంగ సభ ద్వారా ముగియడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తన సుదీర్ఘ ప్రసంగంలో తొలి సంవత్సరంలో తను ఏమి చేశామని, రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఏమేమి చేయబోతున్నామని వివరించడం జరిగింది ప్రజలకు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు ఇస్తారు అనే దానిపైన, ఆ తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారు అనే దానిపైన ఎక్కువ ఆశించడం జరిగింది. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలే కూటమి ప్రభుత్వ విజయానికి కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ విజయానికి కావచ్చు, చాలా కీలకంగా వివరించిన మాట ఎవరు కాదని రాని సత్యం. అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఏ ఒక్క పథకం కూడా పూర్తిగా ప్రజలకు అందించలేని దౌర్భాగ్య పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి. కనీసం పథకాలు ఎలాగూ ఇవ్వలేదు, ప్రజలను మోసం చేసిన మాట వాస్తవం. ఫస్ట్ ఇయర్ అయితే ఏమి ఇవ్వలేదు. కనీసం మోసం చేశాం కదా, ప్రజలకు ఒక క్షమాపణ కూడా చెప్పని పరిస్థితి. టోటల్ పైన ఈ మూడు రోజులు చూస్తే ఎవరు కూడా కనీసం మేము ప్రజలకు చెప్పిన వాగ్దానాన్ని మేము నెరవేర్చలేకపోయినాం, క్షమించండి, రాబోయే రోజుల్లో నిర పూర్తి చేస్తామని కూడా ఎవ్వరు కూడా చెప్పే సాహసం కూడా చేయలేదు. నిన్నటి రోజున మహానాడు వేదికగా మూడు పథకాలను ఈ సంవత్సరంలో ప్రారంభిస్తారు అని చెప్పడం జరిగింది. అది తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ మరియు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ మూడు ఇస్తామని చెప్పారు. అంటే ఇంకా మరీ ఈ సూపర్ సిక్స్లో ఉండే మిగతా మూడు అంటే అతి ముఖ్యమైనటివి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పదహైదు వందల రూపాయలు, అదే కాకోకుండా ఎస్సీ బీసీ మైనారిటీ సోదరులకు, ఎస్టీ సోదరులకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే పెన్షను, తర్వాత ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు, మరియు ఒకవేళ ఉద్యోగాల కల్పన జరగకపోతే వారందరికీ కూడా నిరుద్యోగ భృతి అనే దానిపైన ఎటువంటి ప్రకటన అనేది ఈ మూడు రోజుల్లో కూడా ఎవ్వరు కూడా వినలేదు. అంటే రెండో సంవత్సరం పూర్తి చేసుకుంటారు కానీ ఈ మూడు పథకాలు కూడా ప్రజలకు ఇవ్వరు అని చెప్పకనే చెప్పడం జరిగింది ఈ మహానాడు వేదిక ద్వారా. ఒక పక్క ఇది జరుగుతుంటే ఇన్ఛార్జ్ కడప జిల్లా మంత్రి గారు ఆమె ఏం చెప్తున్నారంటే ఆరు పథకాలు సూపర్ సిక్స్లో ఇచ్చేశాము, ఇవి కాకుండా చెప్పనివి కూడా ఇచ్చాము అని చెప్తున్నారు. ఇన్ఛార్జ్ మంత్రి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూటి సవాల్, అవి ఏమేం పథకాలు ఇచ్చారో, ఏ తేదీల్లో ఇచ్చారో, ఎంతమంది లబ్ధిదారులకు ఇచ్చారో వివరంగా ప్రజలకు వివరించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూటి సవాల్.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక విజ్ఞప్తి. దయచేసి మీరు ఏమని ఎక్స్పెక్ట్ చేసి మీరు ఓటేశారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే సూపర్ సిక్స్ హామీలు ఇస్తారు అని చెప్పి మీరు ఓటేశారా, లేకపోతే ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు అని చెప్పి ఓటేస్తారా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఒక పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ సంవత్సరంలోనే ఆల్మోస్ట్ నవరత్న పథకాలలో అన్ని పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి. అలా ఒక పక్క ఒక పార్టీ ఉంటే ఆ పార్టీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి కాదనుకున్న మాట వాస్తవం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు అనేటి వారి వాళ్ళ కోరికలు కలలను తీర్చే విధంగా ఉంటాయని చెప్పేసి వారు భావించడం జరిగింది. మరి ఫస్ట్ సంవత్సరంలో ప్రజల కోరికలు కావచ్చు, వారి కలలు కావచ్చు, వారి ఆశయాలు కావచ్చు నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిన మాట వాస్తవం అని చెప్పేసి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం. సెకండ్ అబ్జర్వేషన్ మహానాడు కార్యక్రమం మొత్తం పైన ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కడప గడ్డ తెలుగుదేశం అడ్డా అంటున్నారు. లోకేష్ బాబు గారు అయితే రాయలసీమ గడ్డ తెలుగుదేశం అడ్డా అంటున్నారు. నాకు అర్థం కాదు, ఒక పార్టీ అధ్యక్షులు, ఒక జాతీయ కార్యదర్శి ఒక పార్టీకి, పైగా అధికారంలో ఉన్న పార్టీ, రాయలసీమ అనేది ఒక ప్రాంతము, కడప అనేది ఒక జిల్లా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఇరవై ఆరు జిల్లాలలో కడప జిల్లా అనేది ఒక జిల్లా. ఒకవేళ లోకేష్ గారు అన్నట్టుగా రాయలసీమ అంటే ఒక ఆంధ్ర రాష్ట్రం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఒక యాభై రెండు సీట్లు కలిగినటువంటి ప్రాంతం అది. అంటే బహుశా వీరు ఈ ప్రాంతాలకు మాత్రమే కన్ఫైన్ అవ్వాలనుకుంటున్నారా, లేకపోతే కడపకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదు అని అనుకుంటున్నారా అనేది అర్థం కావడం లేదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం నా అడ్డా నా గడ్డ అని చెప్పి చెప్పుకోవాల్సిన, ఒకవేళ చెప్పుకోవాల్సి వస్తే అలా చెప్పుకోవాలి. కానీ ఏదో ఒక ప్రాంతం రాయలసీమ తెలుగుదేశం గడ్డ అనము, లేకపోతే కడప అనేది నా గడ్డ అండము, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అడ్డా అండము, లేదా గడ్డ అండము, ఏమిటి ఎన్ని అంత ఇమ్మెచ్యూర్గా మాట్లాడుతున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక మూడో అబ్జర్వేషన్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చాలా ఉత్సాహంగా నిన్న మైక్ తీసుకొని ఒక ఒక వక్త ప్రసంగిస్తా అంటే మహానాడు వేదికగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు విరాళాలు వచ్చాయి అని చెప్పుకున్నారు. బాగుంది. సంపద సృష్టికి నేనే కారకుణ్ణి, సంపద సృష్టి నాకు బాగా తెలుసు అని ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రసంగంలో చెప్పడం జరిగింది. మరి ఈ ఒక సంవత్సర కాలంలో ఎంత సంపద సృష్టించినారు అనేది కూడా వివరించింటే ప్రజలకు, ఎందుకంటే సంపద సృష్టి ద్వారానే సూపర్ సిక్స్ ఇస్తాము అని గతంలో చెప్పారు. సంపద సృష్టి నేను బాగా చేస్తాను అని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ సంవత్సరంలో సంపద సృష్టి ఏం చేసినాడు, ఎంత చేసినాడు అనేది కూడా ప్రకటించింటే చాలా బాగుండేది అని చెప్పేసి టీడీపీ వారికి కూడా సూచిస్తూ, ఇక నాలుగో అంశం ఏంటంటే, రాజకీయాలు అనేటివి చాలా హుందాగా చాలా గౌరవంగా విలువలతో చేసుకోవాల్సినవి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో లేకపోవచ్చు, కానీ మైక్ తీసుకున్న ప్రతి ఒక్క వక్త మాట్లాడతాం ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యే అనో, లేకపోతే సైకో అనో, లేకపోతే వారు ఉండేది కొంపనో, మీరుండేది కొంప అని మీరు భావిస్తున్నారా? ఒకవేళ మీరు కొంపల్లో ఉంటే, తెలుగుదేశం వాళ్ళు ఉంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలా ఆయన ఇంట్లోనే ఉంటారు. ఏమన్నా ఊ అంటే ఆ అంటే ప్యాలెస్ అంటారు. అది ఆయన వ్యక్తిగత స్టైల్ అండి. ఆయన ప్యాలెస్ కట్టుకోవచ్చు, ఏమైనా కట్టుకోవచ్చు, అది ఆయన ఇష్టము. ఆయన అన్ని ఇన్కమ్ ట్యాక్స్లు చూపించారు, ఎలక్షన్ అఫిడవిట్లో పెట్టారు. ఒకవేళ మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్యాలెస్లు కావాలా అని ఒకవేళ ఈర్ష్య ఏమన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడగచ్చు, మీ ఇల్లు ఏమన్నా మాకు చూపించండి, మేము కూడా మీ ఇల్లులాగా మేము కట్టుకుంటామని. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అవతల వ్యక్తి అడిగే వ్యక్తి కూడా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చూపించచ్చేమో. అంతేగాని మనం రాజకీయ ఒకరిని తిడితేనో లేకపోతే ఒకరిని దూషిస్తేనో ఓట్లు కానీ రావు, ప్రజల మన్ననలు కూడా మీరు పొందలేరు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా బాగా తెలుసు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఇంకా బాగా తెలిసిన విషయం ఏమిటంటే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని మాటగా మాట్లాడితే మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు మీ మహానాడులో వచ్చిన జనాభాలో జగన్ మొత్తం రాయలసీమ అంతా కలుపుకుంటే, ఇంకా గుంటూరు జిల్లా అన్నీ కలుపుకుంటే జనాభాలు ఇచ్చారు, కాదనలేము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సోలోగా ఏ జిల్లాకు పోయినా, ఏ పర్యటనకు పోయినా ఈరోజు వచ్చిన దాంట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ జనాలు స్వచ్ఛందంగా వస్తారు. మీరు ఇంకా డ్వాక్రా లేడీస్ని కావచ్చు, వారందరినీ కూడా వాళ్ళకు కండిషన్లు పెట్టి వాళ్ళకు తీసుకొచ్చారు. అన్ని రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, కానీ అది ఇప్పుడు పెట్టడం అనేది భావ్యం కాదు అని చెప్పేసి నేను పెట్టడం లేదు. ఇది కాదంటారా చెప్పండి? మహిళలను మీరందరూ కూడా డ్వాక్రా మహిళలను డ్వాక్రా వాళ్ళ దీంతో తోలడం మాట వాస్తవం కాదా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వారికి సూటి సవాల్. తెలుగుదేశం ఎమ్మె జగన్మోహన్ రెడ్డి గారిని Pulivendula M L A Pulivendula M L A psycho అని మీరు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు, అది మానుకోండి అని టీడీపీ వారికి సూచిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయన సొంతంగా గెలిచినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఎవరితో ఒకరితో కూటమి కలుపుకొనే ఆయన అధికారంలోకి వచ్చారు. మీరు నైంటీ నైన్ ఎలక్షన్ తీసుకుంటే అప్పుడు బీజేపీ అప్పుడే కార్గిల్ యుద్ధం అనేది చేసి ఫ్రెష్గా ఉండింది. ఆ గాలిలో మీరు నైంటీ నైన్లో వచ్చారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో రాష్ట్ర దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలా అని ఉన్నారు. అప్పుడు మీరు నరేంద్ర మోడీ గారిని మీరు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కలుపుకొని అప్పుడు అయ్యారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే రావడం జరిగింది, అరవై ఏడు సీట్లు సాధించుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మీరు విడివిడిగా పోటీ చేశారు. ఎవరు? జనసేన విడిగా పోటీ చేసింది, బీజేపీ విడిగా పోటీ చేసింది, తెలుగుదేశం పార్టీ విడిగా పోటీ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సింగిల్గా పోటీ చేసి ఈ రాష్ట్ర ఇప్పటికీ చరిత్రలో ఈ విభజన అయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లు గెలిచినటువంటి ఏకైక పార్టీ ఇప్పటికీ కూడా YSRCP party. యాభై శాతం ఓటు షేరు సంపాదించుకున్నటువంటి ఏకైక పార్టీ ఇప్పటికీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ స్థానిక సంస్థల ఎలక్షన్ అయినా కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ రిజల్ట్స్ సాధించినటువంటి పార్టీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. మీరు కూట ఇరవై ఇంకొకటి ఇరవై రెండు ఎంపీ సీట్లను ఇరవై ఐదు సీట్లకు గాను సాధించినటువంటి పార్టీ ఇప్పటికి కూడా చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీ. మీరు కూటమిలో అంతా కూడా కలుపుకొని నూట అరవై నాలుగు సీట్లు, టీడీపీకి నూట ముప్పై సీట్లే, ఇరవై ఒక ఎంపీలు టోటల్ కూటమికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇండివిజువల్గా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రెండు ఎంపీలు వచ్చిన మాట వాస్తవం కాదా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒక గాలి, ఆయన గాలిలో ఎంతోమందిని గెలిపించుకోగలిగినారు. అదే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ ఎవరొకరు ఫార్మ్లో ఉంటే వాళ్ళని కలుపుకొని ఎవరొక గాలిలో గెలిచిన పార్టీ టీడీపీ పార్టీ కాదా అని చెప్పేసి టీడీపీ పార్టీ వాళ్ళకే సూటి సవాల్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఇది కాదంట కాదని రాని సత్యం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా దయచేసి గమనించండి అని చెప్పి తెలియజేసుకుంటూ మహానాడు కార్యక్రమం నిర్వహించుకున్నారు. ఓకే, దాంట్లో కాదనలే కాదన కాదన కాదనడానికి ఏం లేదు. కాకపోతే గౌరవంగా మాట్లాడండి, ప్రజలకు ఏమైనా మేలు చేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఆఖరిగా లోకేష్ బాబు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని సుదీర్ఘకాలం పెట్టాలి అని చెప్పేసి ఫస్ట్ సంవత్సరం అయిపోతానే అడుగుతాను. అంటే మేము ఎప్పుడో ఫోర్ ఇయర్స్ అయిపోయినాకనో లేకపోతే త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాతనో ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసిన తర్వాత మేము ఇవన్నీ చేశాము, ఇవన్నీ ఆగకుండా ఉండాలి అంటే మమ్మల్ని మరొక ఐదు సంవత్సరాలు దీవించండి, ఆశీర్వదించండి అని అడగాలి. కానీ ఫస్ట్ సంవత్సరం మీరు ఏమీ చేయకోకుండా, ఏ ఒక్క హామీ ప్రజలకు ఇవ్వకోకుండా ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపించుకుంటూ మీరు మరొక ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు కావాలని కోరుకోవడం హాస్ప హాస్యాస్పదం కాదా అని చెప్పేసి టీడీపీ నాయకులకు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి సూటిగా ప్రశ్నిస్తూ ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది జరగడం లేదు అని చెప్పేసి దయచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుసుకోవాలి అని చెప్పేసి సూటిగా వాళ్లకు విన్నవించుకుంటూ thank you.